శ్రీ వెంకటాచలమును విశేషంగా దర్శించినంత మాత్రమున నిత్య నైమిత్తిక కామ్య ప్రాయశ్చిత్తాది కర్మలన్నీ కూడా సక్రమంగా చేసిన ఫలితం వస్తుందట. విష్ణోః కర్మాణి పశ్య అన్నటువంటి ఈ అనాది శృతివాక్యాన్ని అనుసరించి నైమిత్తిక కర్మలను స్వామి పుష్కరిణీ తీరంలో ఆచరించాలట. స్వామి పుష్కరిణీ తీరమున నివసించడం చేత సత్కర్మల చేతను అంగవైకల్య దోషాలన్నీ నశిస్తాయట. ధర్మ అర్థ కామ మోక్ష ఫలములయందు ఇష్టము కలిగిన మనుషులకును పాపాత్ములకు స్త్రీ శూద్రాదులకైనను కర్మయోగములు సత్కర్మలను ఆచరింపజాలని మానవులకును వెంకటాచలం కంటే వేరొక గతి లేదు అంటంలో సంశయము లేదట. ఇది శ్రీ వరాహపురాణంలో శ్రీ వెంకటాచల మహాత్మ్యంలో శ్వేతవరాహస్వామిని ప్రార్థించుట.